B R S party working president K T R ఇచ్చిన పిలుపు మేరకు వికారాబాద్ జిల్లా పరిగి బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి అధ్యక్షత పరిగి మున్సిపల్ పరిధిలోని అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి అనేక ఆంక్షలు విధించి గుండె నొప్పితో బాధపడుతున్న రైతులను బేడీలు వేసి అరెస్టులు చేసిన జైళ్లలో శారీరకంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వ ఆగడాలని వెంటనే ఆపాలని, రైతన్నలపై నమోదు చేసిన అక్రమ కేసులను ఎత్తివేసి వారిని విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు.
అక్కడ తాండాల్లో ఉన్నటువంటి భూసేకరణ పేరు మీద అక్కడున్న రైతులను ఇబ్బంది పెట్టి అక్రమంగా ఆ భూమిని లాక్కునే ప్రయత్నంలో మరి ఫార్మా ఇండస్ట్రీ తీసుకొస్తామని, తర్వాత దాన్ని మళ్ళీ చేంజ్ చేసి ఇండస్ట్రియల్ పార్క్గా తీసుకొస్తామని పేద రైతుల యొక్క భూములు లాక్కునే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో, మరి గత తొమ్మిది నెలల నుంచి అక్కడ ఉన్నటువంటి రైతులు ఎన్నో పోరాటాలు చేస్తున్నారు. కానీ మొన్న భూసేకరణ పేరు మీద అక్కడ ఉన్న అధికారులు అక్కడ మరి ఏదైతే దానికోసం మీటింగ్ పెట్టడం జరిగిందో అక్కడ చిన్న సంఘటన జరిగింది. ఆ నెపం పెట్టుకొని దాదాపు ఇవాళ డెబ్బై ఒక్క మంది మీద కేసు పెట్టి నలభై మంది రైతులను, ఎస్సీ ఎస్టీలను, బీసీలను అందరు రైతులతో పాటు మరి అక్కడ ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి నేటికి ముప్పై ఐదు రోజులు అవుతుంది. మరి చిన్న కేసు పెట్టి దాదాపు తప్పుడు ఎఫ్ఐఆర్లు చేస్తే హైకోర్టు కూడా మరి రెండు ఎఫ్ఐఆర్లు కొట్టేయడం జరిగింది. ఆ ఉన్నటువంటి కేసును బెయిల్ రాకుండా కాలయాపన చేస్తూ సెక్షన్లు మారుస్తూ మళ్ళీ ఆ ఛార్జ్షీట్ వేయకుండా కొడంగల్ కోర్టులో ఉన్న పరిధిని మళ్ళీ దానికి ఒక యాక్ట్ సెక్షన్ యాడ్ చేసి మొన్ననే దాన్ని నాంపల్లి పంపించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఈ సంఘటన దాదాపు రాష్ట్రమే కాదు దేశం మొత్తం కూడా చర్చిస్తుంది లగచర్ల రైతుల గురించి. మరి వారు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషను, మహిళా కమిషన్ అన్ని దగ్గర పోయినప్పుడు వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ సందర్శించి నిజంగా కూడా రైతులకు అన్యాయం జరుగుతుందని వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది.